యేసుక్రీస్తు మీకు అందరికీ వందనములు. ఎవరిలో అయితే అంతర్గత స్వభావం మారదో వాళ్ళు నేత్రాశ ఉంటుంది. ఆ నేత్రాశ ఎటువైపు వెళ్తుంది? రకరకాలుగా వెళ్తుంది. రకరకాల కోరికలు కడితే కొంతమందికి మరి లైంగికమైన కోరికలు, కొంతమందికి మరి నేత్రాశ చూస్తూ తృప్తిపడే కోరికలు రకరకాలుగా ఉంటారు. కొంతమందికి ఆ కోరికలు ఏం చేస్తాయంటే తప్పుదోవ పట్టిస్తూ ఉంటాయి. నేత్రాశ ఏం చేస్తుందంటే మనుషులు తప్పుదోవ పట్టించి తప్పుదారులకు వెళ్తారు, అక్కడ పట్టుబడతారు, ఆ తర్వాత జైలు పాలవుతారు, ఆ తర్వాత ఉరిశిక్ష పడవచ్చు, ఏదైనా పడవచ్చు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు దేవుని వాక్యం ఉంటుంది. దేవుని భయంతో ఉండాలి. పాపం చెయ్యాలంటే వణుకు పుట్టినటువంటి భయం మీలో ప్రతి ఒక్కరు ఉంటే కనుక మీరు ధన్యులవుతారు. అంతేకాదు, దేవుడు మిమ్మల్ని కాపాడుతూ మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు కూడా మీరు పశ్చాత్తాపడితే కనుక. అలా కాకుండా కనుక మీరు పశ్చాత్తాపడకుండా మీరు అలాగే ఉండి పాపాలు చేస్తుంటే కనుక మరి ఈ లోకంలో పట్టబట్టం కాదు, భయంకర శిక్ష అనిపిస్తారు. మరి ఈ మధ్య కాలంలో ఒక ఈ తెలుగు రాష్ట్రానికి చెందిన ఒక యువకుడు మరి అక్కడికి వెళ్ళి మరి విచ్చలవిడి పనులు చేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే అక్కడ జైలు శిక్ష పడింది, 30 సంవత్సరాల జైలు శిక్ష. ఆ తర్వాత అతను ఏం చేశాడంటే 30 సంవత్సరాలు అక్కడ ఎలా ఉండాలిరా బాబు అనుకున్నాడు. పూర్తిగా అతనికి అతను ఆత్మహత్య చేసుకున్నాడు. చూడండి ఎంత దౌర్భాగ్యం పరిస్థితి. ఒక్క నేత్రాశ ద్వారా ఎంత దూరం వెళ్ళిపోతుంది చూడండి. జీవితం ఎందుకు పనికిరాకుండా అయిపోతుంది. కాబట్టి నేత్రాశని మీరు అదుపులో ఉంచుకోండి, కోరికను అదుపులో ఉంచుకోండి. ఆ కోరికల్ని అదుపులో ఉంచుకోవాలంటే ఒక దేవుని వల్లనే కలుగుతుంది. అందుకనే దేవుని వాక్యం ఒక మాట ఉంది, ఫిలిప్పీయులకు 4వ అధ్యాయంలో మరి మొదటి 4-5 చదివితే దానిలో దొరుకుతుంది. క్రీస్తు సమాధానం, దేవుని యొక్క సమాధానము మీ తలంపులకి కావలి ఉంటుంది. మన తలంపులు అదుపులో ఉండాలంటే దేవుని యొక్క సమాధానం మనకి కావాలి. మనకి దేవుని సమాధానం కావాలంటే దేవునితో మనం సహవాసం చేయాలి. ప్రతి పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ప్రతి పాపను ఒప్పుకొని విడిచిపెట్టాలి, దేవుడు కనికరిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. అంతేకాదు పరలోక రాజ్యానికి వారసుగా చేస్తాడు. అలా కాకుండా మీరు మీ ఇష్టానుసారంగా ఉంటే క్రైస్తవులైనా ఎవరైనా సరే మరి తీర్పు ఉంటుంది. అంతేకాదు మీరు నిత్య నరకానికి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అందుకని నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు దేవుని వాక్యంలో ఉంటుంది. ఎప్పుడు ప్రతి క్షణము దేవుని భయంతో ఉండాలి. ఎటువంటి దేవుని శిక్ష మనకు వస్తుంది, ఎటువంటి మన కీడులో పడతాం అనేసి ఒక భయం మనిషిలో ఉంటే కనుక, మరి దేవునికి వ్యతిరేకంగా వెళ్తే నేను ఏమైపోతాను ఒక భయం ఉంటే కనుక మరి అతను సురక్షితంగా ఉంటాడు. ఆ భయం లేనివాడు పాపానికి పరుగులెడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, కనికరిస్తాడు. మిమ్మల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేసి పరలోక రాజ్యానికి అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.